నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం.
జీవితంలో రకరకాల సమస్యలతో బాధపడుతున్నారా? ముఖ్యంగా ఆర్థిక సమస్యలతో సతమతమవుతున్నారా? ఎన్నో పరిహారాలు చేసి అలసిపోయారా? మంచి మార్గం దొరకాలని కోరుకుంటున్నారా? అయితే రండి, విశ్వాన్ని ఎలా అడగాలో తెలుసుకుందాం. లా ఆఫ్ అట్రాక్షన్ క్లాసెస్ మీకోసం మన ఛానల్లో.
వివరాల కొరకు సంప్రదించండి. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు Vedic astrologer and tarot card reader Avinash Das గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. అవినాష్ గారు నమస్తే అండి.
నమస్కారం అండి. ఓం నమః శివాయ, ఓం నమో వెంకటేశాయ.
మనలో ఒక పాజిటివ్ ఎనర్జీ పెంచడానికి కానీ, లేకపోతే ఒక స్పిరిచువాలిటీని పెంచడానికి కానీ, లేకపోతే కష్టాలని తీర్చే, మనం కష్టాలు తీరిపోతే ఇది చేసేస్తే అని కాదు, ఒక్కొక్కసారి దాన్ని ఎదుర్కొనే ధైర్యం సరిపోదు చాలా మందికి. యాక్చువల్గా ఉండాల్సిన ధైర్యమే, స్థైర్యం కూడా ఉండాలి. వస్తుంది కష్టం రాకుండా ఎందుకుంటుంది, దాన్ని ఎదుర్కొనేటటువంటి తీరు ఏదైతే ఉందో దానికి మెచ్చుతాడు ఈశ్వరుడు అని కూడా మన ఎన్నో పురాణాల్లో మనం చూసున్నాము. రైట్. అయితే ప్రకృతిలో ఎన్నో అద్భుతమైనటువంటి మూలికలు అనుకోవచ్చు, లేకపోతే అద్భుతమైనటువంటి ఉన్నాయి మనకి యూటిలైజ్ చేసుకోవడానికి. అందులో ఈశ్వరుడి నుంచే వచ్చిందని చెప్తూ ఉంటారు రుద్రాక్షని. రుద్రాక్ష ఆయన చెమట బిందువు అని చెప్తారండి. ఆయన చెమట బిందువేనా? ఈశ్వరుడు చెమట బిందువేనా?
Yeah, it's part of his Shiva అంశం,
రుద్రాక్ష లాగా వచ్చింది, శివుడికి సంబంధించిందే అని చెప్తూ ఉంటారు.
ఒక అంశం.
రైట్. మరి ఈ రుద్రాక్ష మరి ధారణ విషయంలో రకరకాల సందేహాలు వస్తాయి. చాలా పవర్ఫుల్, చాలా మంది వేసుకుంటూ ఉంటారు, దాని నుంచి మంచి రిజల్ట్స్ ని పొందుతూ ఉంటారు. రుద్రాక్షకి సంబంధించి మీ దగ్గర ఉన్నటువంటి సబ్జెక్ట్ ఏంటి? ఎవరెవరు ఎలా ధారణ చేయొచ్చు ఈ రుద్రాక్షని?
రుద్రాక్ష అనేది శివుడి ఒక అంశం. ఇప్పుడు రకరకాల రాళ్ళు ఉంటాయి. ఇప్పుడు ఇది ఉంది గురుమాల, ఓకే, దీన్ని గురుమాల అంటారు. సో ఇది ఒక స్టోను, భూమి కింద దొరికే ఒక స్టోను. సో గురు కటాక్షం కావాలంటే మాల వేసుకోవాలి. ఇలా రకరకాల ఒక్కొక్క గ్రహానికి ఒక్కొక్క మాల ఉంటుంది. బుధుడికి సంబంధించిన బుధమాల, లేకపోతే గ్రీన్ అవెంచురా మాల అంటారు. రెడ్ జాస్పర్ అంటే కుజుడికి సంబంధించిన మాల. అంటే ఒక్కొక్క గ్రహానికి ఒక్కొక్క మాల వేసుకోవాలి. జాతక చక్రం చూసిన తర్వాత ఈ గ్రహం నీకు బాగుంది అంటే దానికి సంబంధించిన మాల వేసుకోవాలి. కానీ రుద్రాక్షం అనేది శివుడికి సంబంధించింది, అంటే నవగ్రహాల శక్తి. ఈ అమాంతం మన ఎన్ని గ్రహాలు ఉన్నాయండి? మనకు 9 గ్రహాలు ఉన్నాయి. అంటే యూనివర్స్లో ఎన్ని గ్రహాలు ఉన్నాయండి? కొన్ని వేల లక్ష లెక్క చేయలేం.
లెక్క.
బాగా చెప్పారు. ఈ గ్రహాలన్నీ శక్తి ఈ ఒక్క రుద్రాక్షంలో ఉంటుంది.
Rudraksham is powerful compare to any stone. మీరు ఏ స్టోన్ అయినా తీసుకోండి, కానీ రుద్రాక్ష అన్నిటికన్నా పవర్ఫుల్. కానీ ఏ రుద్రాక్ష వేసుకోవాలి అని తెలియాలి. ఇప్పుడు బయట ద్విముఖి రుద్రాక్ష, త్రిముఖ రుద్రాక్ష, పంచముఖి రుద్రాక్ష, షష్టిముఖి రుద్రాక్ష, సప్తముఖి రుద్రాక్ష, అష్టముఖి రుద్రాక్ష, నవముఖ రుద్రాక్ష, దశముఖ రుద్రాక్ష, ఏకాదశముఖ రుద్రాక్ష, ఇంకా 14 ముఖి రుద్రాక్ష, ఇంకా చాలా ఉంటాయి, రకరకాలు ఉంటాయి.
ఏకముఖి కూడా ఉంటుందా?
ఏకముఖి కూడా ఉంటుంది. రకరకాలు I mean చాలా రకాలు ఉన్నాయి. ఇన్ని రకాలు ఎందుకు ఉన్నాయంటే ఒక్కొక్క రుద్రాక్ష ఒక్కొక్క యూజ్ ఉంటుంది మనిషి జీవితంలో. ఫస్ట్ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే అది ఒక చెట్టుకు వస్తాయి రుద్రాక్ష అనేది.
అవును.
ఈ చెట్టుకు వచ్చే రుద్రాక్షల్ని టెండర్లు వేసుకొని పాడేసి పాడుకుంటారు. తర్వాత అది తెచ్చి షాప్స్లో అమ్ముతారు. గవర్నమెంట్ షాప్లో తీసుకుంటే కొంచెం తక్కువ ధరకు వస్తుంది. కాశీలోకి వెళ్తే గవర్నమెంట్ షాపులు ఉంటాయి రుద్రాక్షలు అమ్మేవి. కొన్ని ప్రైవేట్ షాపులు ఉంటాయి, కొంచెం రేట్ ఎక్కువ ఉంటాయి.
కానీ అసలు ఎట్లా ఒరిజినలా కాదా అని తెలుసుకోవటం ఎట్లా?
మీరు ఒరిజినల్ అని కాదా తెలుసుకోవాలంటే గవర్నమెంట్ షాప్లో కొనండి. గవర్నమెంట్ షాప్లో కాశీలో రుద్రాక్షం కొనుక్కుంటే అవి 100% ఒరిజినల్. ప్రైవేట్ షాప్లో వెళ్తే నమ్మలేము అది ఒరిజినలా డూప్లికేటా అని. మీరు గవర్నమెంట్ షాప్కి వెళ్తే రుద్రాక్ష రేట్ ఎంత ఉంటుంది తెలుసా అండి? 5 రూపాయలు, 10 రూపాయలు, 20 రూపాయలు, 30 రూపాయలు, 50, 100 అంతే. మీరు ప్రైవేట్ షాప్కి వెళ్తే 500, 1000, 5000, 10,000 అని చెప్తాడు. అదే రుద్రాక్ష వీడు గవర్నమెంట్ షాప్లో అమ్ముతూ ఉంటాడు.
ఇంత డిఫరెన్స్ ఉంటుందా?
ఇంత డిఫరెన్స్ ఉంటుంది. కానీ లిమిటెడ్ స్టాక్ ఉంటుంది. మనకు అక్కడ ఎవరైనా తెలిసి ఉంటే బెటర్. సో ఇది కొంచెం జాగ్రత్తగా మీరు ఎంత ఏమైనా కూడా గవర్నమెంట్ షాప్లో కొనుక్కుంటే సేఫ్ అండ్ సెక్యూర్. ఇంకోటి, ఈ మధ్య రుద్రాక్షలు అనేది అరుదుగా దొరికే రుద్రాక్షలు రేట్ ఎక్కువ, కానీ జనరల్గా దొరికే రుద్రాక్షలు చాలా అసలు తక్కువ ధరకు దొరికితే దాంట్లో చీటింగ్ కూడా ఉండదు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను చెప్తాను, రుద్రాక్షలో హైయెస్ట్ సెల్లింగ్ రుద్రాక్ష పంచముఖి రుద్రాక్ష, హైయెస్ట్ సెల్లింగ్,
ఎక్కువ సేల్ అవుతుంది, ఎక్కువ వస్తాయి కూడా పంచముఖి రుద్రాక్ష.
ఎక్కువ రుద్రాక్ష. ఇప్పుడు నేను మామూలుగా చెప్తాను రుద్రాక్షలో రకాలు, వాళ్ళ యూజెస్. ఇప్పుడు ద్విముఖి రుద్రాక్ష ఉంది. ద్విముఖి రుద్రాక్ష అంటే రెండు ముఖాలు ఉంటాయి.
రెండు ముఖాలు ఉంటాయి.
దాని యూజ్ ఏంటంటే మన జాతక చక్రంలో రెండో ఇంటికి
ఓ, సంబంధించిందా?
సంబంధించింది. సో డబ్బు కావాలి నాకు అంటే ఆ ద్విముఖి రుద్రాక్ష వేసుకోవాలి. కానీ దానివల్ల ఏంటి, మీకు ఎంత డబ్బు అయితే రావాలో అంతే డబ్బు వస్తుంది,
ఓ, ఎక్సెసివ్ గా రాదా?
ఎక్సెసివ్గా రాదు. అదే చెప్తున్నా, వస్తున్నా, నేను చెప్తున్నా, ఆ పాయింట్కే వస్తున్నా.
ఓ షో.
పంచముఖి రుద్రాక్ష వేసుకుంటే, పంచముఖి అంటే ఫిఫ్త్ హౌస్ పుణ్యానికి సంబంధించింది. ఇప్పుడు పుణ్యానికి సంబంధించిన రుద్రాక్ష వేసుకుంటే మీ పుణ్యం పెరుగుతుంది. మీ పుణ్యం అనేది ఒక బ్యాంక్ అకౌంట్. ఆ బ్యాంక్ అకౌంట్లో వృద్ధి అనేది జరుగుతుంది. మీకు తెలియకుండానే మీరు మంచి పనులు చేస్తారు. అదే మీరు ఏం లేదండి, ద్విముఖి రుద్రాక్ష వేసుకున్నారనుకో, మీకు రావాలంటే డబ్బు కొంచెం తొందరగా వస్తుంది, అలా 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 కొంచెం తొందరగా వచ్చేస్తూ ఉంటుంది. కానీ పంచముఖి రుద్రాక్ష ఎక్కువ సేల్స్ ఎందుకు ఉంటుందంటే అదేం కానీ ఒక్క రూపాయి రాదు.
కానీ మీరు మెల్లిగా మంచి పనులు చేయడం మొదలెడతారు. ఈ పంచముఖితో పాటు ద్విముఖి రుద్రాక్ష వేసుకుంటే మెల్లిగా ఒక 6 months 9 months తర్వాత డబ్బు అనేది రెట్టింపు, 10 రెట్లు ఎక్కువ ఎక్కువ స్థాయిలో వస్తుంది. జనాలు ఏం చేస్తారంటే ద్విముఖి రుద్రాక్ష వేసుకుంటారు, 10 రూపాయలు వస్తే అబ్బా భలే సంతోషపడతారు.
ఇన్స్టెంట్గా వచ్చేయాలి కదా, ఫాస్ట్గా అయిపోవాలి ఏదైనా.
దానివల్ల ఒక 10 రూపాయలు వస్తాయి అంతే. కానీ పంచముఖి వేసుకుని తెలియక మంచి పనులు చేయడం మొదలెడతాం. తెలియక మనిషి గ్రో అవుతాడు. నేను ఎక్స్పీరియన్స్ చేశాను దాన్ని. పంచముఖి రుద్రాక్ష వేసుకున్నాక, వేసుకున్న తర్వాత గ్రో అయ్యాను.
ఓ ఓకే.
I have seen the result. Panchamukhi రుద్రాక్షలో growth ఉంది. కానీ కొంతమందికి ఎమర్జెన్సీ ఉంటుంది. ఇప్పుడు నాకు పెళ్ళి అవ్వాలంటారు, సప్తముఖి రుద్రాక్ష మన వేసుకుంటే మన జాతక చక్రంలో పెళ్లి బలాను, పెళ్లి సంబంధించిన ఇల్లు 7వ ఇల్లు.
వేసుకోవాలా?
సో సప్తముఖ రుద్రాక్ష వేసుకుంటే పెళ్లి సంబంధాలు అనేవి తరచుగా ఫాస్ట్గా వస్తాయి. సో ఇది ఒక అడ్వాంటేజ్. ఇప్పుడు కొంతమందికి ఎలా ఉంటుందంటే శివుడి దగ్గరికి వెళ్ళి చెప్పొచ్చు, మా నాన్నగారికి బాగాలేదు, మా నాన్నగారు పోయే ముందు నా పెళ్లి అతను చూడాలనుకుంటున్నారు, దయచేసి నాకు పెళ్లి చేసేయండి. పెళ్లి జాతకంలో 5 సంవత్సరాల తర్వాత రాసుందండి, కానీ ఇంత సీరియస్ సిచ్యువేషన్ ఉంది, మా నాన్నగారు వెళ్ళిపోతారు అని చెప్పి ఏడిస్తే ఆరాధిస్తే దేవుడు కటాక్షం ఇస్తాడు, మీ పెళ్లి జరుగుతుంది. జాతక చక్రంలో జరిగిందే ఫైనల్ అని ఫిక్స్ అయిపోద్ది ఎప్పుడు జీవితంలో. ఇప్పుడు కొంతమందికి ఏం జరుగుతుందంటే గురుదశ ఫెయిల్ అయిపోతుందండి. ఒక దశ ఫెయిల్ అయిపోతే ఏం చేస్తాడు చెప్పండి? ఇప్పుడు గురుదశ మనిషిది ఫెయిల్ అయింది, ఏం చేయాలి?
చాలా పెద్ద దశ కదా అది.
పెద్ద దశ ఫెయిల్ అయితే ఏం చేయాలి అడుగుతున్నా మామూలుగా. గురుదశ ఫెయిల్ అయిందంటే గురువు నీచపడ్డాడు. గురువు ఎక్కడ నీచపడతాడు మామూలుగా?
మకరం,
మకరంలో. మకరంలో ఉచ్చ పొందే స్థితి ఎవరు?
కుజుడు.
కుజుడు. కుజుడు అంటే బ్రదర్ వచ్చి కాపాడతాడు, గురుదశని పైకి తీసుకొస్తాడు.
ఓ
You can change anything and everything. మీరు దైవ కటాక్షం ఉంది, మీ గురుదశ ఫెయిల్ అయింది. ఫర్ ఎగ్జాంపుల్ మీ పేరు కావేరి, మీరు ఎక్కడో ఉన్నారు, మీ గురుదశ స్టార్ట్ అయింది, కావేరి గారు గురుదశ ఫెయిల్ అయిపోయింది. అందరికన్నా ఎక్కువ ఇబ్బంది పెట్టే గ్రహం గురు కలియుగంలో, అగో నిజం. సో ఆ గురువుని నుంచి బయటికి రావాలి. ఒక అన్నను ఒక తమ్ముడినో రెడీ చేసుకోవాలి. లేకపోతే మీకు సొంత అన్న తమ్ముడు ఉంటే ఓకే, లేకపోతే చుట్టాల్లో, లేకపోతే ఎవరో అతను చెప్పింది వినండి. గురువు కూడా మాట వింటాడు. కావేరి గారు, నేను చెప్తున్నాను కావేరి గారు, మీ మాట గురువు వింటాడు, మీ దశ మారుతుంది.
మారుతు
So you can change. ఇట్లా చేంజ్ చేసుకోలేము. కష్ట సమయం వస్తే ఎదురీత కొట్టాలి. ఒలింపిక్లో పెద్ద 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 రేసర్లు ఉంటారు తెలుసు కదా, స్విమ్మర్లు, వాళ్ళు ఎదురీతలను కొట్టుకుపోయి ఫస్ట్ వస్తారు, ఒలింపిక్ మెడల్ వస్తుంది, డబ్బులు వస్తాయి, ఎదురీతలను వెళ్తారు. మళ్ళీ మనకి శక్తి ఉంటే ఎదురీత కూడా చేయొచ్చు. రవితేజ గారు చేశారు కదా ఎదురీత, 8-10 సంవత్సరాలు చేశారు, అవకాశం తెచ్చుకున్నారా లేదా? చిరంజీవికి వచ్చేసింది మొదలే రాగానే, రవితేజ టైం పడింది కానీ వచ్చింది, పృథ్వీ గారికి వచ్చింది, వెయిట్ చేశారు. కానీ ఎదురీత ఎలా చేయాలి? ఒక గైడెన్స్ తీసుకోవాలి. గురువు ఫెయిల్ అయితే బ్రదర్ కుజుడు. సో అలానే సప్తముఖి రుద్రాక్ష పెళ్లి కాని వాళ్ళకి చాలా మంచిది.
రైట్.
జాబ్ రావట్లేదు, షష్ఠిముఖి రుద్రాక్ష, 6 ఫేస్డ్ రుద్రాక్ష వేసుకోవాలి. ఈ రుద్రాక్ష వేసుకున్న తర్వాత అప్పుడు ఇంటర్వ్యూలకి అప్లై చేయండి. ఈ రుద్రాక్ష వేసుకొని ఇంటర్వ్యూలకి వెళ్ళండి, ట్రై చేస్తూ ఉండండి, ట్రై చేస్తూ ఉండండి, you will get success. దారి కనిపిస్తుంది.
రైట్.
ప్లస్ ఆరాధన చేయండి. రుద్రాక్ష వేసుకోగానే ఏదో అయిపోయింది కాదు, నియమాలు ఉంటాయి.
నియమాలు ఉంటాయి.
నాన్ వెజ్ తినకూడదు, పక్కన ఫస్ట్ వేసుకునేటప్పుడు యాక్టివేషన్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత నాన్ వెజ్ తినకూడదు, నాన్ వెజ్ తింటే దాన్ని కొంచెం పక్కన కొంచెం దేవుడి గుడిలో పెట్టేయండి. సో కొన్ని రూల్స్ ఉంటాయి, నమ్మండి. ఏ సిచ్యువేషన్ అయినా దాటొచ్చు మనిషి, ఎదురీత చేసే ధైర్యం ఉంటే.
రైట్.
ధైర్యం లేకపోతే ఏం చేయలేం మళ్ళీ, ధైర్యం ఉంటేనే.
సో జాబ్ అయితే 6 6 ముఖాల రుద్రాక్షను వేసుకోవచ్చు.
6 రుద్రాక్ష,
7 ఆల్రెడీ చెప్పారు. ఇంకా
10 పేరు ప్రఖ్యాతి, సినిమా ఇండస్ట్రీ మీడియాలో ఉండే వాళ్ళ కోసం దశ రుద్రాక్ష.
దశముఖ.
11th house business చేసేవాళ్ళు, ప్రాఫిట్స్ అండ్ గెయిన్స్, ఏకాదశ ముఖ రుద్రాక్ష వేసుకోవండి. అన్నిటికన్నా బెస్ట్ రుద్రాక్ష పంచముఖ రుద్రాక్ష, నేను చెప్పినది
అండ్ కాస్ట్ కూడా చాలా రీజనబుల్ గా.
రీజనబుల్గా ఉంటుంది, అది వేసుకోవండి.
ఒక్కటి వేసుకున్న ఇంపాక్ట్ ఉంటుందండి, ఇన్ని వేసుకోవాలని ఏమైనా ఉంటుందా రూల్?
రూల్ ఒకటే అండి, అది వేసుకున్న తర్వాత మీరు దాన్ని నమ్మడం మొదలు పెట్టాలి. మీరు 10 వేసుకుని నమ్మకం లేకపోయినా వేస్ట్ కదా. నేను చెప్పింది అది, నమ్మకం ఇస్ చాలా ఇంపార్టెంట్. దేవుడు ఏం చూస్తాడంటే, నువ్వు నాకు 10 రూపాయలు ఇస్తున్నావా కోటి రూపాయలు ఇస్తున్నావా అని చూడడు. అతని దగ్గర లేని నీ దగ్గర ఉందా, ఆ డబ్బులు ఇచ్చిందే నీకు అతను.
యా
నువ్వు ఇచ్చినప్పుడు ఎంత భక్తి, ఎంత ఆరాధన, నీ సిచ్యువేషన్ ఏంటి అసలు, నువ్వు నిజంగా మారతావా
అనేది చూసుకోవాలి.
అనేది చూసుకోవాలి.
రైట్ రైట్, బ్యూటిఫుల్ అండి.
సో పంచముఖి రుద్రాక్ష వేసుకోవాలి. పంచముఖి రుద్రాక్ష వేసుకుంటే మనం పుణ్యం అనేది కలిసి వస్తుంది, చిన్నపిల్లల నుంచి అదృష్టం వస్తుంది, క్రియేటివ్ థాట్స్ వస్తాయి, ప్రేమ అనేది పెరుగుతుంది మనుషుల పట్ల. బేసిక్గా ఐదో ఇల్లు అంటే ప్రేమ. ప్రేమ అనేది పెరిగితే ఆటోమేటిక్ మంచి టైం అనేది స్టార్ట్ అవుతుంది. Love is everything. కృష్ణుడు పరిపూర్ణ అవతారం ప్రేమ వల్ల, గుర్తుపెట్టుకోండి.
రైట్
సో ఆల్వేస్ మీకు ఏదైనా సిచ్యువేషన్ ఉంటే పెళ్ళికో జాబ్కో అప్పుడు వేరు, పెళ్ళి కంటే 7, జాబ్ అంటే 6. జనరల్గా వేసుకోవాలంటే పంచముఖి రుద్రాక్ష వేసుకోండి, బెటర్.
రైట్, బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తారండి. ఆడవాళ్ళు కూడా వేసుకోవచ్చా?
వేసుకోవచ్చండి. ఈ రోజుల్లో ఆడవాళ్ళు రుద్రాక్షలు వేసుకోవచ్చు, కొబ్బరికాయ కొట్టొచ్చు, ఏం ప్రాబ్లం లేదు. అవేవో 5 days ఉంటాయి నెలలో, ఆ రోజులు తీసేయండి, పక్కన పెట్టండి.
తీసేసి పక్కన పెట్టి.
ఈ రోజుల్లో కూడా ఆడవాళ్ళు గుర్తుపెట్టుకోండి.
రైట్, వేసుకోవచ్చు అయితే. రైట్ అండి, చాలా చక్కగా వివరించారు, కృతజ్ఞతలండి. నమస్తే.
నమస్తే.